బ్లేడ్లతో కోసేస్తున్నారు.
గబుక్కుని వెళ్ళడం, ఆ సన్న బ్లేడ్తో చేయి మీద కోయడం, ఈయన చూసుకునే లోపల గబుక్కుని వెళ్దామని.
రౌడీలే రాజ్యం మీద వల్ల ఒక రకంగా
బెజవాడలో పొలిటీషియన్కి రౌడీ షీట్ లేని పొలిటీషియన్ లేడు.
రంగా గారితో మీ పయనం ఎలా సాగింది?
రంగా గారు అనుచరుడిగా నాకు గుర్తింపు ఎక్కువ. రంగారిల్ని డాబాని, ఏ డాబా దగ్గర ఉన్నావు రండి అని.
థ్రెట్ ఉందని తెలుసు రంగా గారి మీద, మరి ఎందుకని కాపాడుకోలేకపోయారు?
ఆయనకి ఆయనే కాపాడుకోకపోతే ఇంక ప్రజలను ఏం కాపాడుతాడని ఆయన.
ఆ రోజు దీక్షలో కూడా కూర్చోవద్దని చెప్పి పోలీసులు కూడా చెప్పడం జరిగిందని.
పోలీస్ సహకారంతోనే అదంతా జరిగింది.
ఏంటి అంత అరాచకం ఎలా జరిగింది? మారణహోమం ఎలా జరిగింది?
జయేంద్ర మూమెంట్ తర్వాత బాగా అల్లర్లు జరిగింది. నాకు తెలిసి మళ్ళీ అటువంటి జరగదు.
హత్యాయత్నం, మీ మీద కూడా హత్యాయత్నం జరిగిందనేది మాకు తెలిసింది.
2-3 సార్లు నా మీద దాడి చేయపోయారు నెహ్రూ వర్గీయులే. వాళ్ళే బాంబింగ్ గింబింగ్ తీసుకొని వచ్చారు, కిరాయి మనుషులు.
ఆయన విజయవాడ వచ్చినప్పుడు లేదంటే ఒక కమిషనర్ మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఒక్క మాట ఆయనకి చెప్తే వెంటనే కమిషనర్నే మార్చేసాయంట 24 గంటల్లో.
అందరిని ఇబ్బంది పెడుతున్నారంటే చెప్పాము.
మీ రౌడీ షీట్ తీసేయడంలో కూడా ఆయన ప్రధాన పాత్ర పోషించారని తెలిసింది.
ఇప్పుడున్న డీజీపీ నాకు షీట్ తీసేది.
ఇప్పుడు రాధాబాబు కూడా వెల్లంపల్లికి సీట్ ఇమ్మని అడిగాడు, కానీ శంకరన్నకి సీట్ ఇమ్మని అడగలేదు కదా.
పార్టీలోకి ఎప్పుడు వచ్చాము అనేది కాదు, ఏం చేసాం అనేదే ముఖ్యం.
జనసేన సపోర్ట్ చేస్తారంటారా? పోతిన మహేష్ సపోర్ట్ చేస్తాడా?
పోతిన మహేషో బాడి శంకరో ఇంకోడు ఇంకోడు అవసరంలా. జనసేనలో ఉన్న ఎవరైనా సరే సపోర్ట్ చేయాల్సిందే.
జనసేన దగ్గర అంత డబ్బు ఉందా? 21 స్థానాలు గెలుస్తారా? 100% స్ట్రైక్ రేట్ అంటున్నారు కదా.
పోయినసారి పసుపు కుంకుమ తీసుకున్న ఆయనకి వేయలే.
సో ఫైనల్గా చెప్పండి, ఎన్ని సీట్లు వస్తాయి మీ ఎన్డీఏ కూటమికి?
మాకు 150 పైనే, 150 పైనే.
150 పైన సీట్లు వస్తాయి. గత 10 సంవత్సరాలుగా ఒక కులముద్ర, కాపు అనే ముద్ర దాని మీద వేశారు.
ఏమంటే తెలుగుదేశం పార్టీ కమ్మార్ పార్టీ.
ఓకే, రంగా గారు చనిపోయే ముందు ఆయన ఒక సినిమా కూడా తీశారు, చైతన్య రథం.
చిరంజీవి గారి కాల్ షీట్ లేక కొద్దిగా ఆగితే ఆయన ఈ సినిమాకి హీరోగా వచ్చేసేవాళ్ళు.